ఎన్టీఆర్ పెన్షన్లు పంపిణీలో చివరి రోజు ఈ రోజే. అవును, ఆగస్టు నెలకు సంబంధించి పెన్షన్ల పంపిణీకి సంబంధించి ఈ రోజు చివరి రోజు అనమాట. ఇంకా ntr bharosa పెన్షన్లు ఎవరికైతే పంపిణీ చేయలేదో వారందరికీ కూడా ఈ రోజు అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. అయితే గమనించాల్సిన విషయం ఏంటంటే కొంతమందికి అనర్హులైతే ఉన్నారని చెప్పేసి వారి పెన్షన్లు అయితే ఆపడం అయితే జరిగిందనమాట. వారికి మాత్రం పెన్షన్లు అయితే ఇవ్వరని చెప్పేసి చెప్తున్నారు. అయితే పెన్షన్లకు సంబంధించి అర్హత ఉండి ఎవరికైతే ఇంకా పెన్షన్లు పంపిణీ చేయలేదో వారందరికీ కూడా ఈ రోజు అయితే పెన్షన్లు అయితే పంపిణీ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే తెలియజేసింది. సో మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెన్షన్లకు సంబంధించి చాలా సీరియస్గా తీసుకుందనమాట.
పడుకో పడుకో ఎలాగా పడుకో బాబు.
ఎట్టి పరిస్థితుల్లో అనర్హులకు అయితే పెన్షన్లు దక్కకూడదని, అర్హులకు మాత్రం అదే సమయంలో పెన్షన్లు అయితే పంపిణీ చేయాలని చెప్పేసి తీర్మానించడం అయితే జరిగింది.
మరి ఏం చేస్తావు నువ్వు?
ఈ నేపథ్యంలో ఆగస్టు నెలకు సంబంధించి కొన్ని పెన్షన్లు అయితే ఆపేయడం అయితే జరిగింది, అందరికీ తెలిసిందే.
ఏం చేస్తావు చెప్పు. పడుకోమంటే పడుకోవాలంటావు, చేయరంటావు.
ఇప్పుడు ఆగస్టు నెలలో భాగంగా చివరి రోజు పెన్షన్లు కొంతమందికి అయితే ఇంకా పంపిణీ కాలేదు.
బట్టలు పడేస్తున్నావు, సైకిల్ అంటావు.
వారందరికీ కూడా ఈ రోజు చివరి రోజు అయితే పంపిణీ చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించిందనమాట.
వద్దు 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 ఇలా కొడుకో చేద్దరు
అందువల్ల ఈ రోజు కూడా పెన్షన్లు అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. అయితే కొత్త పెన్షన్లకు సంబంధించి దరఖాస్తులు ఎప్పుడు తీసుకుంటారు అనేది ఇంకా మన క్లారిటీ అయితే ఇవ్వలేదన్నమాట.
వీడియో
వచ్చిన వెంటనే మళ్ళీ మీకు వీడియో రూపంలో తెలియజేస్తాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.